ఎక్కువగా ఎదుర్కొంటున్న సమస్య అంటే ఏం చెప్తారు సార్?
మానసిక ఒత్తిడులు చాలా హై లెవెల్లో ఉన్నట్టు కనిపిస్తుంది. సొసైటీలో అవి కొన్ని చెప్పుకుంటారు, కొన్ని చెప్పుకోరు. అలాగే ఇవి కూడా చాలా క్రూషియల్ రోల్ ప్లే చేస్తున్నాయని నా అభిప్రాయం.
ఎస్ ఓకే, బ్రేక్ఫాస్ట్ టైమింగ్స్ మారడం వల్ల కూడా స్ట్రెస్ అనేది వస్తుంది.
మరి బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేసిన వాళ్ళలో ఊబకాయం వస్తుంది, డయాబెటీస్ వస్తుంది, క్యాన్సర్ వ్యాధులు వస్తున్నాయి.
ఓకే, అసలు ఈ స్ట్రెస్ని అవాయిడ్ చేయడానికి ఏమైనా అవకాశం ఉందంటారా?
మనశ్శాంతి అనేది ఎక్కడ దొరుకుతుంది?
మనలోనే. ఓకే,
మీరు ఎప్పుడో తినేసి అప్పటి వరకు దాన్ని స్టార్వేషన్లో పెట్టినప్పుడు బాడీలో కాస్త తీవ్రమైన స్ట్రెస్కి గురవడం అనేది జరుగుద్ది.
మన బాడీ అనేది కొన్ని లక్షల కోట్ల కణాలతో నిర్మితమైంది. సో ఈ సెల్ అనేది మన డిఎన్ఏ. నమస్తే, welcome to CEO T V. నేను మీ కృష్ణవేణి. ప్రస్తుత ఆధునిక యుగంలో కామన్ కోల్డ్ నుంచి క్యాన్సర్ వరకు ప్రతి దానికి కూడా ట్రీట్మెంట్ అనేది ఉంది. మెడిసిన్స్ ఆల్మోస్ట్ ఏంటంటే చాలా అప్డేటెడ్ మెడిసిన్స్ వచ్చేసాయి. అయితే ఏ సమస్యకి ఏ విధంగా స్పందించాలి, ఏ టైంలో మనం డాక్టర్ని అప్రోచ్ అవ్వాలి అనే దానిలో మాత్రం విపరీతమైన కన్ఫ్యూజన్ ఉంటుంది. మరి ఇప్పుడు మనతో పాటు ఉన్నారు రాజేష్ ఉకాల గారు, ప్రముఖ వైద్యులు, అలాగే జనరల్ మెడిసిన్. సో వారితో మాట్లాడి అసలు ప్రస్తుతం రోజుల్లో ఎలాంటి సమస్యలతో పేషెంట్స్ ఆయన దగ్గరికి వస్తున్నారు, ఎలాంటి పరిష్కారాలు లభిస్తాయి అనే విషయాల్ని డీటెయిల్గా డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాము. నమస్తే సార్.
నమస్తే.
సార్, మీరు ఆల్మోస్ట్ మేము వచ్చినప్పటి నుంచి చూస్తున్నాం, చాలా బిజీగా ఉన్నారు, వన్ బై వన్ పేషెంట్స్ వస్తూనే ఉన్నారు. అయితే ఇప్పుడు ప్రజెంట్ డేస్లో మీ దగ్గరికి వచ్చే పేషెంట్స్ ఎక్కువగా ఎదుర్కొంటున్న సమస్య అంటే ఏం చెప్తారు సార్?
సో బేసిక్లీ కరెంట్ ఉన్న ప్రాబ్లమ్స్లో ఈ రొటీన్ ఫ్లూ జ్వరాలు అవి ఇవి కాకుండా ఎక్కువ శాతం almost seventy to eighty percent శాతం లైఫ్ స్టైల్ డిజీజెస్ కిందే వస్తున్నాయి.
ఓకే, ఓ
సో లైఫ్ స్టైల్ డిజీజెస్ అంటే డయాబెటీస్, బ్లడ్ ప్రెషర్, థైరాయిడ్, ఊబకాయం, obstructive sleep apnea, varicose veins, arthritis, high cholesterol ఇలాంటి డిజీజెసే ఎక్కువగా చూస్తున్నాం మేము.
ఓకే
సో వీటికి ప్రధాన కారణం ఏంటని చూసుకుంటే మనం మన జీవనశైలిలో మార్పులు, ఒక దినచర్యలు ఎలా చేస్తున్నాం, ఎప్పుడు పడుకుంటున్నాం, ఏం చేస్తున్నాం, ఏం తింటున్నాం, వీటిని బట్టే ఈ డిజీజెస్ అనేవి రావడం జరుగుతుంది.
ఓకే,
సో క్రమబద్ధంలో చేస్తున్నామా లేదా అనేది ఒకటి. అయితే దీనికైనా మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే మానసిక ఒత్తిడులు చాలా హై లెవెల్లో ఉన్నట్టు కనిపిస్తుంది సొసైటీలో.
చాలా.
అవి కొన్ని చెప్పుకుంటారు, కొన్ని చెప్పుకోరు. అలాగే నిద్ర సమస్యలు ఇవి కూడా చాలా క్రూషియల్ రోల్ ప్లే చేస్తున్నాయని నా అభిప్రాయం.
ఎస్ సార్, అంటే ఇప్పుడు స్ట్రెస్ అనేది ఎక్కువగా ఉంటుంది. అది మనం లైఫ్ స్టైల్ కావచ్చు, మీరు అన్నట్టు వర్క్ ప్రెషర్ కావచ్చు. అసలు ఈ స్ట్రెస్ని అవాయిడ్ చేయడానికి ఏమైనా అవకాశం ఉందంటారా?
మనశ్శాంతి అనేది ఎక్కడ దొరుకుతుంది?
మనలోనే.
సో అవాయిడ్ చేయడం కూడా మనలోనే ఉంది. మీరు దేని గురించి స్ట్రెస్ పడుతున్నారో దానికి కారణాలు ఏంటి అనేది మనం చూసుకోవాలి.
Okay.
ఇది నిజంగా అవసరమా లేదా అనేది కూడా గమనించుకోవాలి. ఇప్పుడు చిన్న ఉదాహరణ, జస్ట్ సైటేషన్ చెప్తాను.
Okay.
ఐఫోన్ సెవెంటీన్ వచ్చింది, పరిగెత్తా వెళ్ళి కొనాల్సిన అవసరం లేదు. ఫోన్ ఫోనే, ఏ ఫోన్ అయినా పనిచేస్తుంది, ఉంచుకోవాల్సిన అవసరం అయితే లేదు.
Yes. Yes. ఓకే.
సో పది రూపాయలకి దోశ దొరుకుతుంది, వంద రూపాయలకి దోశ దొరుకుతుంది. సో మనం ఎలా చూస్తున్నాం దీన్ని అనే దాన్ని బట్టి మనకి జీవితంలో సమస్యలు ఎన్ని రాబోతున్నాయి అనేది డిసైడ్ అవుతుంది.
ఓకే.
సో బేసిక్లీ ఆ పర్సన్, ఆ ఇండివిజువల్ దగ్గరే దానికి ఆన్సర్ కూడా ఉంటుంది.
ఎస్, ప్రతి సమస్యకి సొల్యూషన్ అనేది వెతకాలి కానీ స్ట్రెస్ అయిపోకూడదు అంటారు. అండ్ చాలామంది అంటే ఎక్కువగా ఆడవాళ్ళు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ని స్కిప్ చేసేస్తూ ఉంటారు. అది వాళ్ళ వర్క్ ప్రెషర్ కావచ్చు, లేదంటే ఆఫీస్ టైమింగ్స్ కావచ్చు, ఇంట్లో పనులు చేసుకొని బయటకు వెళ్ళి పరుగులు పెట్టే ప్రపంచంలో కావచ్చు, ఏదైనా కారణం కావచ్చు. సో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ని స్కిప్ చేయడం వల్ల ఎలాంటి డెఫిషియన్సీ అనేది వస్తుంది, ఎలాంటి సమస్యలు వాళ్ళు ఎదుర్కోవాల్సి వస్తుంది?
ఇది చాలా important and most neglected area.
Yes.
మీరు చెప్పినట్టు కారణాలు చాలా ఉన్నాయి, కానీ నిజంగా అంత డిఫికల్ట్ కారణాలా అంటే నేను ఒప్పుకోను. మన హెల్త్ గురించి ఫస్ట్ మనం ఇంపార్టెన్స్ ఇవ్వాలి, తర్వాత మిగతాది ఏదైనా. ఆ టైమింగ్ అనేది మ్యాక్సిమం బ్రేక్ఫాస్ట్ తినడానికి పదిహేను ఇరవై నిమిషాల కన్నా ఎక్కువ కాదు.
అవును.
మరి ఆ ఇరవై నిమిషాలు కూడా లేని వాళ్ళు, అంత బిజీగా ఉన్నవాళ్ళు ఎలా అనేది నాకు అర్థం కాదు. ఫోన్లు చూడడానికి గంటలు గంటలు, ఎవరిదన్నా ఫోన్ చూడండి, ఫోర్ ఫైవ్ అవర్స్ స్పెండ్ చేస్తుంటారు ఒక ఫోన్లో.
ఎగ్జాక్ట్లీ.
మరి ఆ టైము అంత కేటాయించినప్పుడు బ్రేక్ఫాస్ట్ తినడానికి ఎలా టైం లేదు? సో అది నేను యాక్సెప్ట్ చేయట్లేదు. మనం టైం క్రియేట్ చేయాలి, ఎక్సర్సైజ్ చేయాలి, బ్రేక్ఫాస్ట్ తినాలి, అండ్ then me daily activities ఏవైతే ఉన్నాయో అవి చేసుకోవాలి.
ఓకే.
అది కాస్త ప్రోగ్రామింగ్తో చేసుకుంటే, ఇన్ని గంటలకు లేయడం, ఇన్ని గంటలకు పడుకోవడం అనేది చేసుకుంటే, అదే అంటున్నాం కదా, మీ దినచర్యలు సమానంగా ప్రాపర్గా ఉంటే ఇలాంటి ఇష్యూసే రావు.
ఓకే. ఓకే. అంటే జనరల్గా బ్రేక్ఫాస్ట్ అనగానే నైన్కి తిన్నాము, టెన్కి తిన్నాము, ఇప్పుడే బ్రేక్ఫాస్ట్ చేశాను అని లంచ్ టైంలో కూడా చెప్తూ ఉంటారు. అసలు బ్రేక్ఫాస్ట్ అనేది ఏ టైం లోపు చేయాలి?
ఐడియల్గా బాడీలో ఉన్న సిస్టమ్స్ ప్రకారం, మెటబాలిక్ యాక్టివిటీ ప్రకారం, హార్మోనల్ రెగ్యులేషన్ ప్రకారం, రికమెండెడ్ హెల్త్ గురించి మాట్లాడినప్పుడు ideal time always before eight eight ఎందుకు దీనికి అంటే సైంటిఫిక్ రుజువుల ఆధారాలు ఏంటంటే హార్మోనల్ రెగ్యులేషన్స్ చాలా ఇంపార్టెంట్ బాడీలో.
Eight. Okay.
సో ఈ నిద్రపుచ్చే హార్మోన్ ఏదైతే మెలటోనిన్ అంటారో అది రాత్రి ఉంటుంది. ఏదైతే గ్రోత్కు సంబంధించిన హార్మోన్స్ చాలా రకాలుగా ఉంటాయి. థైరాయిడ్ కూడా ఒక గ్రోత్ హార్మోన్ కింద కన్సిడర్ చేయాలి. అలా అవన్నీ కూడా డే టైం ఉంటాయి.
Okay
ఇవన్నీ బాగా పనిచేస్తున్నప్పుడు అప్పుడు ఆహార పదార్థాలు బాడీలోకి ఇస్తే అవి చేరవలసిన చేట చేరి మనకి ఇచ్చే లాభాలు కూడా అలాగే వస్తాయి. మీరు ఎప్పుడో తినేసి అప్పటి వరకు దాన్ని స్టార్వేషన్లో పెట్టినప్పుడు బాడీలో కాస్త తీవ్రమైన స్ట్రెస్కి గురవడం అనేది జరుగుద్ది.
okay ఓకే బ్రేక్ఫాస్ట్ టైమింగ్స్ మారడం వల్ల కూడా స్ట్రెస్ అనేది వస్తుంది.
మరి బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేసిన వాళ్ళలో ఊబకాయం వస్తుంది, డయాబెటీస్ వస్తుంది, క్యాన్సర్ వ్యాధులు వస్తున్నాయి.
Okay
so infertility rates ఎక్కువ ఉన్నాయి. చాలా రకాలుగా ప్రజెంట్ అవుతుంది ఈ sleep problem and breakfast problem వల్ల.
okay ఓకే ఓకే అండ్ మామూలుగా సార్, మన బాడీ అనేది కొన్ని లక్షల కోట్ల కణాలతో నిర్మితమైంది. సో ఈ సెల్ అనేది మన డిఎన్ఏ మనకి వచ్చే సమస్యల్ని కూడా డిఫైన్ చేస్తుంది అంటారు. అసలు ఈ సెల్ని మనం సేఫ్గా చేసుకోవాలి అంటే, సేఫ్గా ఉంచుకోవాలి అంటే ఏం చేయాలంటారు?
వాస్తవానికి ఇప్పుడున్న స్టేటస్లో మనం ఏదైతే తింటున్నామో, పీలుస్తున్నామో, అనుభవిస్తున్నామో ఇవన్నీ కూడా అడల్ట్రేటెడ్, పొల్యూటెడ్.
ఓ
సో మీరు అడిగిన ప్రశ్నకి సూటిగా ఆన్సర్ అయితే లేదు. సో ఉన్న పరిస్థితులు బట్టి మనం కాపాడుకోవడం అనేది జరుగుద్ది. దీంట్లో బెస్ట్ మనం చేయగలిగింది ప్రాపర్గా లైఫ్ స్టైల్ మెయింటైన్ చేయడం, తినవలసిన టైంకి తినడం, తాగవలసింది తాగడం, నిద్రపోవలసిన తీసుకోవడం, రెస్ట్ తీసుకోవాల్సిన విధంగా చేసుకోవడం, అనవసరమైన స్ట్రెస్లకు గురి కాకపోవడం, ఇలాంటివి చేస్తే డెఫినెట్గా హెల్దీ లైఫ్ ఉండేదానికి ఆస్కారం ఉంది.
జనరల్గా మాలాంటి వాళ్ళకి ఏవైతే కామన్ డౌట్స్ ఉన్నాయో అవన్నీ అడిగానని అనుకుంటున్నాను. ఇంకే ఏమైనా కామెంట్స్ ద్వారా మెసేజ్ చేస్తే కనుక వాళ్ళు, సో మళ్ళీ నెక్స్ట్ ఇంటర్వ్యూలో ఆ డౌట్స్ అన్నీ కూడా పట్టుకొని వస్తాను సార్. చాలా బిజీ షెడ్యూల్లో ఉన్నారు, అయినా మాకు ఇంత టైం ఇచ్చారు.
తప్పకుండా.
Thank you sir.
నమస్తే.